V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ కథాంశం విషయంలోకి వచ్చేస్తే కొంచెం డిఫరెంట్ కథాంశం సార్. ఏదో అంటే శ్మశానంలో జాగ కోసం.
ఏమండి, ఈ ఈ మంచి ప్రశ్న వేశారు.
సార్.
ఈ సమస్య, ఈ ఊరిలో ఉన్న సమస్య, శ్మశాన వాటిక స్థలం లేదు, ఇప్పటికీ ఉందండి చాలా గ్రామాల్లో.
హ్మ్. అవును సార్. అవును సార్.
మొన్న ఆ మధ్య శ్మశాన వాటిక కోసం ఊరు ఊరంతా పెద్ద గగ్గోలు పెట్టి అసలు చాలా
అవును సార్. అవును.
కొంతమందిని అయితే నాయకుల్ని కూడా ఊర్లలోకి రాని ఊర్లు ఈ మధ్య నేను టీవీలో చూసిన కొన్ని ఉన్నాయి అంటున్నా.
అవును సార్. జరుగుతున్నాయి బయట. హ్మ్.
ఈ సమస్య ఇదేదో ఒక కథ అల్లుకొని ఆ శ్మశాన వాటికలో నలుగురికే చోటు ఉంది అసలు ఇది కాదండి.
హ్మ్. హ్మ్.
అసలు శ్మశాన వాటికలే లేని గ్రామాలు ఉన్నాయి. అంత దాకెందుకండి, నా కాన్స్టిట్యున్సీలోనే ఒక గ్రామం ఉంది.
సార్. ఆందోళన సార్. ఆ! అవును సార్.
అందోల్లో రేగోడు మండల్ అనే మండల్లో దరఖాస్తుపల్లి ఊరి పేరే.
సార్. దరఖాస్తుపల్లి. హ్మ్.
అది కొత్త ఊరు. ఎట్లా ఊరు అంటే ఈ సింగూరు ప్రాజెక్టు ఉంది కదా, సింగూరు ప్రాజెక్టు చుట్టూ నా కాన్స్టిట్యున్సీ.
అవును సార్. ఓకే.
ఎంత పెద్ద ప్రాజెక్టు అది సింగూరు ప్రాజెక్టు. అంత పెద్ద ప్రాజెక్టు చుట్టూ ఊర్లన్నీ అందోలు కాన్స్టిట్యున్సీయే.
హ్మ్.
అంటే ఈ ప్రాజెక్టులో మునిగిన ఊర్లు, మునిగిన భూములు, ఆ భూములకు సంబంధించిన ప్రజలు దీని చుట్టే ఉంటారు.
హ్మ్.
వీళ్ళకి తాగునీరు ఉండదు, పెద్ద కట్ట, ఎక్కలేరు, దిగలేరు, నీళ్లు ముంచుకొని తెచ్చుకోలేరు, దారి ఉండదు. కొత్తగా జా అన్ని గుడిసెలు వేసుకొని ఆ గుడిసెలు పోయి ఇల్లు కట్టుకొని ఉన్న బాపతుల ఊర్లు.
హ్మ్.
నేను ఆ ఊరు పోయినా.
హ్మ్.
ఈ ఊరు పేరేంటి? దర్కస్ దర్ఖాస్తుపల్లి ఏంటి అంటే ఆ ఊరు పడవారు చెప్పాడు.
దరఖ హ్మ్.
ఏ ఏం లేదు సార్, ఇళ్ళకు తాగునీరు ఉండదు, రోడ్డు లేవు, మూడు కిలోమీటర్లు వస్తేనే ఊరుకు బస్సు, ఎవరైనా చచ్చిపోతే కాబట్టి అన్నాన్ని పెట్టుకోవడానికి శ్మశాన వాటికి లేదు, ఇందులోనే పెడతాం, మా ఇళ్ళ పక్కనే పెడతాం, మోకాళ్ళ బురద ఎప్పుడు ఉంటుంది, ఎందుకంటే కట్ట కింద ఊరు కదా, ఆ ఊరు తేమతో ఊరంతా బురద బురదే ఉంటుంది అని అంటే నేను దిగి చూశానండి, ఇంతలోతు బురద.
హ్మ్. హ్మ్.
అమ్మా, ఈ ఊరును బాగు చేయాలనుకున్నా.
హ్మ్.
అట్లా చాలా గ్రామాలు, కొత్త గ్రామాలనే కట్టినా నా కాన్స్టిట్యున్సీలో.
Super sir. హ్మ్.
ఇందాక కూడా ఏడుచుకుంటూ ఒక ఊరుకు ఊరు ఫోన్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆ ఊరుని, ఆ ఊరుకు మంచినీళ్ళు తెచ్చిన,
హ్మ్.
నీళ్ళు లేవు కదా, నీళ్ళు తెచ్చుకునే ప్లాన్ చేసిన, లిఫ్ట్ పెట్టి బ్యాక్ వాటర్ నుంచి లిఫ్ట్ ద్వారా ఆ ఊరుకు నీళ్ళు ఇచ్చిన.
నీళ్ళు అవును. హ్మ్.
ఇవ్వటమే కాదు, కొత్త రోడ్డు వేసిన, ఊరిలోకి వేసిన రోడ్డు బురదలోంచి ఊరిని రెండు భాగాలు చేసిన, ఊరు చివరిదాకా పోద్ది బస్సు.
హ్మ్.
రెండు చోట్ల ఆగాలి, చివరికి పోయి ఆగాలి, మళ్ళీ మధ్య ఆగాలి, పోవాలి. నేనే ఆ బస్సులు ఎక్కిపోయినా ఊరు కొత్తగా రోడ్డు వేసి బస్సు తీసుకొని
హ్మ్. చాలా డెవలప్ చేశారు అయితే దాన్ని మొత్తం.
ఆడు ఆ దరఖాస్తు పల్లిని ఇప్పుడు ఒక బ్రహ్మాండమైన అభివృద్ధి చెందిన గ్రామం చేసిన.
హ్మ్.
సింగూరు అని ఉంది, సింగూరు ప్రాజెక్టు, సింగూరు మునిగిపోయిన ఊరుంది, ఊరే కట్టిన
హ్మ్. ఓకే.
ఊరే కట్టిన రెండు వేల ఇండ్లు.
Great sir.
అందులో ఈ నేనే అన్ని ఇండ్లు నేనే కట్టించిన.
హ్మ్.
ఒక వెయ్యి ప్లాటింగ్ చేసి గవర్నమెంట్ స్థలం తీసుకొని ఫారెస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అసెంబ్లీలో చెప్పి మొత్తం తీసుకున్న ఒక పది ఎకరాలు తీసుకొని మొత్తం ప్లాటింగ్ చేసి పారేసిన.
హ్మ్. ఓకే.
ఇది కాక హౌసింగ్ ఇండ్లు కూడా కట్టించిన, ఒక ఐదు ఆరు వందల ఇండ్లు సపరేట్గా అపార్ట్మెంట్లు.
హ్మ్.
ఆ ఊరిని సింగూరు కూడా ఊరు కట్టిన, అట్లనే కాదిరాబాద్ అనే ఊరు కట్టిన, చాలా ఊర్లు కట్టిన.
హ్మ్. హ్మ్.
అట్లా శ్మశాన వాటిక లేని గ్రామాలు ఇప్పటికీ ఉన్నాయి.
ఉన్నాయి సార్.
మొన్న అక్కడ పాలవంత అదేది మంచిర్యాలలో ఎక్కడున్నాం, శ్మశాన వాటిక లేదు మా ఊరికి, ఎవడొస్తాడో చూస్తామని ఊరు ఊరంతా బైకాట్ చేసి కూర్చున్నారు, మా టీవీలో చూసిన.
సార్. హుహు. హ్మ్.
కనుక ఈ ఈ సినిమాలో ఉన్న పాయింట్ శ్మశాన వాటికలో నాలుగురికే ఉంది, స్థలం లేదు అనేది పెద్ద కొత్తది కాదు, ఇప్పటికీ ఉంది కొన్ని ఊర్లలో ఈ సమస్య.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ గమ్మత్ సబ్జెక్ట్ ఏంటంటే నలుగురికే ఉంది కనుక ఈ నలుగురిలో నాకు కూడా నాకే ఉండాలి అసలు ఆ స్థలం మా తాతలు ఇచ్చింది శ్మశాన వాటికకి అని పెడతాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా నన్ను గమ్మత్తుగా కథ తిప్పి నాకు కాకుండా చేయాలని ప్లాన్ తోటి హీరోయిన్ అట్లా గమ్మత్తుగా చెప్పిండ్రు క్యారెక్టర్ని. అది కూడా కాదు సినిమా కోసం కదా, నా కోసం కాదు కదా, babumohan కోసం కాదు.
అవునవును. <chuckles>
మంచి పాయింట్ ఇది.
హ్మ్.
ఊరంతా కలిసి వాళ్ళ ఊరికి ఆ సమస్య లేకుండా చేసుకుంటారు కనుక మంచి పాయింట్.
హ్మ్. కీర్తి సురేష్‌తో మీ క్యారెక్టరైజేషన్ ఎలా? అంటే కీర్తి సురేష్‌తో మీరు కలిసి యాక్ట్ చేశారు.
ఆ అమ్మాయి సర్పంచ్, గ్రామ సర్పంచ్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ అమ్మాయి తాతలు ముత్తాతలు కూడా సర్పంచులకు పనిచేసిన వాళ్ళు, ఊరు పెద్దలకు పనిచేసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఒక వర్గం నుంచి నేను కూడా ఒక ఊరు పెద్దని.
హ్మ్.
కానీ ఆడపిల్ల సర్పంచ్గా ఆ ఊరుకు ఎన్నుకోబడటం, అక్కడగా కూడా నన్ను పోటీకి రాకుండా చేసి అది అట్లా గమ్మత్తు క్రియేషను.
హ్మ్. హ్మ్.
సరే అమ్మాయి యాక్టింగ్ అమ్మాయిది, నా యాక్టింగ్ నాది, కానీ ఇద్దరి యాక్టింగ్ కూడా బాగుంటుంది.
ఓకే. ఓకే.
అమ్మాయి కూడా మంచి కోఆపరేటివ్, మంచి ఆర్టిస్ట్.
హ్మ్.
కానీ ఎంత తప్పిస్తుందో బిడ్డ ఆ క్యారెక్టర్ ఇట్లా చేయాలి, బాగా చేయాలి అనేది.
హ్మ్. హ్మ్.
భాష మీద కమాండ్ లేకపోయినా కూడా ఇంగ్లీషులో రాసుకొని మంచి ఆమెకు ఆమె రిహార్సల్ చేసుకొని డైరెక్టర్ చెప్పింది మైండ్లో పెట్టుకొని చాలా బాగా చేసింది ఈ సినిమాలో.
నేషనల్ అవార్డ్ కూడా వచ్చింది. నేషనల్ అవార్డు విన్నర్ కదా సార్ అమ్మాయి. హ్మ్.
చాలా బాగా చేసింది.
అంటే మీ మీరు మీరు ఒక సీన్‌లో మీరు ఒక స్ ఆ!
సుహాస్ కూడా బాగా చేశాడు, బాగా మంచి ఆర్టిస్ట్ తమ్ముడు.
సార్. మీరు ఒక సీన్‌లో యాక్ట్ చేస్తుంటే కీర్తి సురేష్ గారు నిజంగా భయపడి ఏదో ఒకటి ఒక సీన్ అలా జరిగిందని తెలిసింది.
<laughs> ఏయ్ నేనే అడుగు అంటది.
<laughs> ఆ! ఆ! ఆ!
నేను అరే భలే ఎక్స్ప్రెషన్ ఇచ్చింది అనుకున్నా నేను.
ఆ!
షార్ట్ అయిపోయినప్పుడు నిజంగానే భయపడ్డాను సార్ అంటుంది. <laughs> అట్ట
ఆ!
మంచి అమ్మాయి, బాగా చేసింది.
ఓకే. అంటే ఇప్- ఇప్- అప్పుడు ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు సినిమాలు తెలుగు సినిమాలో చాలా మార్పులు వచ్చాయి సార్. అన్ని రకాలుగా మార్పులు వచ్చాయి. ఇప్పుడు షూటింగ్ షూటింగ్ జరిగే లొకేషన్స్‌లో ఇంతకుముందు సెట్‌లో ఒకలా ఉండేవారు.
ఒక అన్నీ
అందరు ఎవరికి వాళ్ళు మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అంత క్యారవాన్లు ఇలా ఈ ఈ ఈ మార్పులు ఎలా అనిపించాయి సార్ మీకు అన్ని?
అంటే అంటే ఒక చెట్టుకి మేము మాకప్పుడు క్యారవాన్లు ఉండేటివి కావు, అందరం ఒకే దగ్గర కూర్చునే వాళ్ళము, కొద్దిగా నీడ చూసుకునే వాళ్ళము.
హ్మ్. హ్మ్.
అవసరం ఉన్నప్పుడు నీడ కొంచెం ఇది లైటింగ్ తగ్గిన తర్వాత మామూలుగా బయట గాలిగా కూర్చునేది. క్యారవాన్లు వచ్చి కొంచెం సినిమా సంస్కృతిని చెడగొట్టినాయి.
ఓకే.
ఎవడికి వాడే అందులో కూర్చోవటం, పోయి షాట్ అన్నప్పుడే బయటికి రావటం, ఒకళ్ళనొకళ్ళు చూసుకోవటం కూడా లేదు.
హ్మ్.
అంతకుముందు కలిసి తినేది, కలిసి ఉండేది, కలిసి మాట్లాడుకునేది.
ము ముచ్చట్లు పెట్టు హ్మ్.
షాట్ లేనప్పుడు అందరం కూర్చొని ఆడుకునేది. కొంతమంది ఏమో పేకాడుకుంటూ కూర్చునేవాళ్ళు సరదాగా సరదాగానే.
ఓకే. సరదాగా ఉండేది. హ్మ్.
కానీ ఆ సరదా లేదు ఇప్పుడు, లేదు, ఎవరికి వారే.
ఇప్పుడు లేదు. హ్మ్. హ్మ్.
ఇక సరే, ఇక కొందరైతే అసలు వాళ్ళు మహా స్టార్లు అయిపోయినట్టు ఒకటి రెండు సినిమాలతోనే.
హ్మ్.
మరి మేము అట్లా ఉండేటోది కాదు. మాకు మేము కూడా సత్యనారాయణ గారు లాంటి సీనియర్ నటులు, రమాప్రభ లాంటి సీనియర్ నటులు, ప్రభ గారు హీరోయిన్ గారు లాంటి వాళ్ళు, జయప్రద గారు లాంటి వాళ్ళు, జయసుధ గారు లాంటి వాళ్ళతోటి కూడా మేము కలిసి చేసినాం.
అవును సార్. హ్మ్.
కానీ జోవియల్గా అక్కినేని గారితో, అక్కినేని గారు అక్కడ దూరంగా కూర్చునేవాడు.
అవును సార్. హ్మ్.
ఏం అందగాడు, నన్ను ఎప్పుడు అందగాడు అనే పిలిచేది అక్కినేని నాగేశ్వరరావు గారు. ఏంటి కాలేజ్ అమ్మాయిలు వచ్చారు, ఏంటి కథ,
<laughs>
ఆ సరదా క్యారవాన్లో కూర్చుంటే వస్తుందండి.
ఆ! రాదు. రాదు.
నేను గురుగారు అట్ట కాదు గురుగారు ఆటోగ్రాఫ్ అని వస్తే, ఆటోగ్రాఫే ఏంటో ఇవన్నీ అనేటోడు మమ్మల్ని.
హ్మ్. హ్మ్.
మేము నవ్వుకునేది, సరదాగా ఉండేది.
హ్మ్. హ్మ్.
అలాగే చిరన్నతో ఆ పక్కన కూర్చుంటే ఎంతో ఆనందంగా ఉండేది మాకు.
అవును.
మా మాకు మా పెద్దన్నయ్య పక్కన కూర్చున్నాం, కొన్ని కొన్ని ఆయన సినిమాలు అదే ఆయన అన్న అట్లా భలే డ్యాన్స్ చేసామన్నా అని, ఆ సినిమాలో భలే ఉంటుంది అన్న డ్యాన్స్ అంటే అనేటోడు.
హ్మ్.
అట్లా జోవియల్గా ఉండేదండి. పెద్ద పెద్ద స్టార్స్తో మేమెంత ఆఫ్టర్లు కానీ చిరన్న లాంటి స్టారు, బాలన్న లాంటి స్టారు, వీళ్ళందరితో కృష్ణ గారు లాంటి స్టారు, నాగార్జున గారు లాంటి స్టారు, అక్కినేని గారు, ఎన్టీ రామారావు గారు.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు గారు తమ్ముడు ఎక్కడ వచ్చాడా, పోయి దగ్గర కూర్చొని అన్నగారి పక్కన.
హ్మ్. హ్మ్.
ఏంటి సత్యనారాయణ గారు ఎలాంటి సీనియర్ నటుడు,
హ్మ్.
ఇట్లా అది పోయింది. పండగ వాతావరణంలో ఉండేదండి మా షూటింగ్లు, పండగ వాతావరణమే.
అవును సార్. ఇప్పుడు ఎవరికి వాళ్ళు యమునా తీరే అన్నట్టుగా.
పండుగ అనే ఒక సినిమా శరత్ గారని డైరెక్టరు, రోజు పండగలాగే ఉండేది మాకు సెట్లు.
ఆ! సెట్.
ఎక్కువ రోజులు రామనాయుడు గారి స్టూడియో అక్కడ నానకరామ్ కూడా స్టూడియో అది హౌస్ సెట్లో తీశారు.
హ్మ్.
కోలాహలంగా ఓ రెండు మూడు వందల మంది, ఓ అబ్బబ్బబ్బబ్బ ఎంటర్ అయిన కాడ నుంచి ప్యాకప్ అయితే కొబుద్ది అయ్యేది కాదు.
హ్మ్.
ఏ ఇంకా కాసేపు ఉంటే బాబు సరదాగా ఆడుకుంటున్నాం అందరం, మేము షూటింగ్ చేస్తున్నామని అనుకుంటున్నాం కాదు, ఆడుకుంటున్నాం, ఆడుకోవడానికి వచ్చినాం
హ్మ్. అంటే షూటింగ్ లొకేషన్‌లో ఉండేది కాదది. ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఉన్నట్టుగా.
అంతే కలిసి ఆడుకుంటున్నారు.
ఆ! ఆ!
సీన్లు అట్టే ఉండేది, కొట్లాడుకోవటానికి మళ్ళీ సీన్ అయిపోగానే వచ్చి రండి ఇప్పుడు అరే అదే
ఆ! హ్మ్. సరే. ఇప్పుడు ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఈ పారితోషికాలు ఇవి కూడా బాగా పెరిగిపోయినాయి కదా సార్.
ఏయ్
రెమ్యునేషన్స్.
ఏమో అవి తెలియదు మాకు, ఎవరు ఏం తీసుకుంటారో మాకేం పని అండి వాటి గురించి నాకు ప్రస్తావన ఎందుకు, మాకు మనకేమైనా మనకు వచ్చే పర్సంటేజ్ ఏం వాడు దుబ్బేండా, మనది మనమే, వాళ్ళది వాళ్ళే, ఎవరిది వాళ్ళది.
ఆ! హ్మ్. హ్మ్. <laughs> అన్నీ మారిపోయినాయి అన్నప్పుడు అది కూడా కాదు.
ఏమో ఏ వాళ్ళు ఎట్లా తీసుకుంటున్నారో వీళ్ళు ఎట్లా ఇస్తున్నారో మాకు అది తెలియదండి.
హ్మ్.
మాకు మామూలుగా ఎంత అంటే ఇంత అనుకునేది అంతే, వాళ్ళు ఇచ్చింది తీసుకునేది మేము వెళ్ళిపోయేది. ఏనాడు నేను డబ్బులు ఇవ్వలేదు కదా షూటింగ్ రానని కానీ,
ఉండేది కదా సార్. ఆ మీలో ఉండేది కదా సార్.
డబ్బులు వేయలేదు కనుక నీ షాట్లకు రానని కానీ ఏమో అనేది కాదు, ఇచ్చినప్పుడు తీసుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బింగ్ అప్పుడు మాత్రం మా కూలీ అనేది, కూలీ అనేది నేను
ఓకే. హ్మ్.
కూలీ అది బ్యాలెన్స్ అంతే.
హ్మ్. హ్మ్.
రెడీ సార్, కవర్ రెడీగా ఉంది అంతే.
ఆ! హ్మ్.
కవర్లు ఎంత పెట్టుండే ఏంటి
చూసేవాళ్ళు కూడా కాదు.
చూసేవాళ్ళం కాదు. అంటే ప్రొడ్యూసర్ మాకు దేవుడు, అన్నం పెట్టేవాడని అక్కినేని గారు కూడా అనేది, ప్రొడ్యూసరే నాకు దేవుడు, దేవుడు దేవుడు అని.
హ్మ్. హ్మ్.
అట్లా మేము డైరెక్టర్ని కానీ ప్రొడ్యూసర్ కానీ దేవుళ్ళలాగే అనుకున్నాం.
ఓకే.
ఇప్పుడు అసలు ఆ రెస్పెక్ట్లు లేవు,
తుమార్.
నటుడు షాట్లకు పోయినప్పుడు కనీసం విష్ చేసుకోవటాలు కూడా లేవండి ఇప్పుడు.
అవును సార్.
మాకు పద్మనాభం గారు రెండు మూడు సినిమాల్లో చేశారు. మా మాయలోళ్ళు కూడా హీరోయిన్ ఫాదర్గా చేశారు.
హ్మ్.
ఆయన రాగానే మేము లేచి నిలబడి, అల్లు రామలింగయ్య గారు రాగానే లేచి నిలబడి నమస్కారం పెట్టి, సత్యనారాయణ గారు రాగానే లేచి నిలబడి నమస్కారం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేవండి, కానీ పలకరింపు కూడా లేదు.
హ్మ్.
మరి.